పాష మైలారం సిగాచి పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదంలో ఇప్పటికే నలభై మంది వరకు చనిపోయి ఉన్నారని ఇప్పటికీ హాస్పిటల్లో కొంతమంది వైద్యం పొందుతూ ఉన్నారు వీళ్ళ పరిస్థితి కూడా ఇక్కడ చూసినటువంటి హాస్పిటల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ కాలింది అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది కష్టం అనేటటువంటి పరిస్థితి కనబడుతుంది అట్లాగే ఇంకా కొంతమంది గాయాలతో ఇతర హాస్పిటల్లో కూడా వైద్యం పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది ఈ మొత్తం ఘటనకంతా కూడా సిగాచి యాజమాన్యానికి సంబంధించినటువంటి బాధ్యత రహిత్యంగా వివరించినటువంటి ఫలితంగానే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది మూడు నెలలకోసారి పరిశ్రమలో ఉండేటటువంటి వైఫల్యాలు లోపాలని చెకప్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది చేయించాలా అట్లా అధికారులు చేయలేదు వీళ్ళు చేయించలేదు కాలం చెల్లినటువంటి రియాక్టర్స్ ని వాడుతున్నారు అని చెప్పి తెలుస్తుంది అట్లాగే సెకండ్ హ్యాండ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని వాటి ద్వారా పని నడుపుతున్నారని చెప్పి తెలుస్తుంది అట్లాగే నైపుణ్యత లేనటువంటి కార్మికులని పది రోజుల కిందటే జాయిన్ అయినటువంటి వాళ్ళను ఈ ప్రమాదకరమైనటువంటి ప్రాంతంలో పనిచేయించడం అనేటటువంటి నేపథ్యం కూడా ఇందులో ఉంది అక్కడ జరిగినటువంటి ఘటన అక్కడ మూడు అంతస్తుల బిల్డింగే పేలిపోయినంత తీవ్రమైనటువంటి ప్రమాద స్థలంలో పనిచేస్తున్నప్పుడు ఆ కార్మికుల యొక్క ప్రాణాలను కూడా కాపాల్సి కాపాడాల్సిన బాధ్యత ఉంటుందని యాజమాన్యంకు లేకపోవడం లాభాలు గడించడమే తప్ప తమ ఆస్తులు పెంచుకోవడమే తప్ప కార్మికుల ప్రాణాలు కాపాడాలంటే దృక్పథం లేకపోవడం వల్లనే ఈ ఘటన జరిగింది అందుకే ఆయన మీద హత్యల కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి సిగాజీ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది ఆయన ఆస్తులు మొత్తం కూడా జప్తు చేసి చనిపోయినటువంటి కుటుంబాలకు బాధితులకు వాళ్ళకు ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది కూడా ఇందులో బాధ్యత ఉంది కేంద్ర ప్రభుత్వం కార్మికులకు ఉండేటటువంటి కనీస చట్టాలు కూడా లేకుండా చేస్తుంది వాళ్ళకు వాళ్ళు తమ ప్రాణాలతో చెలగాటమాడి పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి ప్రమాదం జరిగితే యాజమాన్యం నుంచి ఏమాత్రం సహాయం కొందలేనటువంటి స్థితిలో చట్టాలని కుదించేసే కార్యక్రమం చేస్తున్నారు ఈ ఘటనలు సరిపోతే చనిపోతే ఓ రెండు లక్షలు అని చెప్పి ప్రధానమంత్రి ప్రకటించి బాధ్యత రైత్యంగా వివరిస్తున్నాడు మరి కార్మికులు పనిచేస్తున్నప్పుడు ప్రాణాలు కోల్పోయినప్పుడు కుటుంబాలుంటాయి భార్య పిల్లలు ఉంటారు వాళ్ళని పోషించాల్సిన బాధ్యత ఉంటుంది ఆ రకంగా యాజమాన్యం పట్టించుకోక కేంద్ర ప్రభుత్వం పట్టించుకోక రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోక రోడ్ల పాలవుతున్నటువంటి పరిస్థితి కార్మికుల బతుకులు ఉంటున్నాయి అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఘటనకు బాధ్యత వహించాల్సి ఉంటుంది వాళ్ళ చట్టాల కార్మికుల చట్టాలు నిరాకరించడం వలనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈరోజు వచ్చాడు ఆయన ప్రకటించినటువంటిది కూడా బాధ్యతగా లేదు కోటి రూపాయలు యజమాన్యంతో వీళ్ళతో కలిసి ఇస్తామని చెప్పి ఇచ్చే ప్రయత్నం చేస్తానన్నా తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుందో ముఖ్యమంత్రి ప్రకటించలేదు అట్లాగే యజమాని మీద ఎఫ్ ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేయలేదు ఇప్పటివరకు ఎందుకు చేయలేదు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయడానికి తగినటువంటి చర్యలు తీసుకోవడం లేదు గుజరాత్ వాళ్ళు యాజమాన్యం కాబట్టి మోడీ అండదండలు ఉంటాయి కాబట్టి భయపడుతున్నారా ముఖ్యమంత్రి అందుకే అలాంటిది కాకుండా వెంటనే కేసు నమోదు చేసి అరెస్ట్ చేసే చర్యలు తీసుకోవాలా కోటి రూపాయలు ప్రకటించాలా అట్లాగే వాళ్ళ కుటుంబంలో పని కల్పించడం కానీ పిల్లలకు చదువుకు సంబంధించి ఉండడానికి ఇల్లుకు సంబంధించినటువంటి చర్యలు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది వెంటనే చిగాజీ అన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి కఠినంగా శిక్షించేటట్టుగా చర్యలు తీసుకోవాలి ఈ మొత్తం ఘటనకు సంబంధించిన దాంట్లో సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పి కూడా సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తాం